జై శ్రీరామ్.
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 27వ తారీఖు నాడు జరిగే రథయాత్రను 27వ తారీఖు జరిగే రథయాత్రను 27వ తారీఖు జరిగే రథయాత్రను
జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామసేన సేవావాహిని పాల్వంచవారి జై శ్రీరామ్, జై 140 కోట్ల మంది చిరకాల స్వప్నం అయోధ్య రామ మందిరం. తేదీ 22/1/2024 140 కోట్ల మంది చిరకాల స్వప్నం అయోధ్య రామ మందిరం. తేదీ 22/1/2024 అయోధ్య శ్రీరామ మందిర పునఃప్రతిష్టను పురస్కరించుకుని మన పాల్వంచ శ్రీరామసేన సేవావాహిని వారి ఆధ్వర్యంలో.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై బోలో రాజా రామచంద్ర భగవాన్ की, సీతా మాయి की, లక్ష్మణ స్వామి की, పవన సుత హనుమాన్ की జై.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
21వ తారీఖు పాల్వంచలో నిర్వహించతలపెట్టినటువంటి సీతారామచంద్ర స్వామి వారి యొక్క రథయాత్రకు పేటచెరువు గ్రామం నుంచి గ్రామంలోని సభ్యులందరినీ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని పేటచెరువు గ్రామంలో ఉన్నటువంటి వెంకటేశ్వర రామాలయంలో ఆహ్వానించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి వారి రథయాత్రను, రామచంద్ర స్వామి వారి రథయాత్రను జయప్రదం చేయాలి. సీతారామచంద్ర స్వామి వారి రథయాత్రను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జయప్రదం చేయాలి. జనవరి 21వ తారీఖు నిర్వహించబడేటువంటి సీతారామచంద్ర స్వామి వారి రథయాత్రను జయప్రదం చేయాలి. రథయాత్రను. జై శ్రీరామ్. రథయాత్రను 21వ తారీఖు నిర్వహించబడేటువంటి రథయాత్రను, 21వ తారీఖు నిర్వహించబడేటువంటి రథయాత్రను. జై శ్రీరామ్. కాంట్రాక్టర్స్ కాలనీ ఆధ్వర్యంలో 21వ తారీఖు నిర్వహించబడేటువంటి సీతారామచంద్ర స్వామి వారి రథయాత్రను విజయవంతం చేయాలని ఈరోజు ఈ యొక్క వికాస్ తరంగిణి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ భాగస్వాములై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జయప్రదం చేయాలి. జనవరి 21వ తారీఖు పాల్వంచలో నిర్వహించేటువంటి రథయాత్రను జయప్రదం చేయాలి. 21వ తారీఖు పాల్వంచలో నిర్వహించబడేటువంటి సీతారామచంద్ర స్వామి జయప్రదం చేయాలి. జనవరి 21వ తారీఖు నిర్వహించేటువంటి సీతారామచంద్ర స్వామి వారి యొక్క రథయాత్రను జయప్రదం చేయాలి.
జయప్రదం చేయాలి.
జనవరి 21వ తారీఖు పాల్వంచలో నిర్వహించబడేటువంటి సీతారామచంద్ర స్వామి వారి యొక్క రథయాత్రను జయప్రదం చేయాలి.
జయప్రదం చేయాలి.
సీతారామచంద్ర స్వామి వారి యొక్క రథయాత్రను జై శ్రీరామ్.
జయప్రదం చేయాలి.
జై శ్రీరామ్.
సేవావాహిని పాల్వంచవారి ఆధ్యాత్మిక ఆహ్వానం. 140 కోట్ల మంది చిరకాల స్వప్నం అయోధ్య రామ మందిరం. తేదీ 22/1/2024 అయోధ్య శ్రీరామ మందిర పునః ప్రతిష్టను పురస్కరించుకుని మన పాల్వంచ శ్రీరామసేన సేవావాహిని వారి ఆధ్వర్యంలో శ్రీరామచంద్రుని రథయాత్ర తేదీ 21/1/2024 ఆదివారం మధ్యాహ్నం 1 గంట నుండి వేద మంత్రాలతో మేళతాళాలు, కోలాట నృత్యాలు, డప్పుల వాయిద్యాల నడుమ అంగరంగ వైభవంగా పాల్వంచ పురవీధులలో అల్లూరు సెంటర్ నుండి నట్టా సెంటర్, మార్కెట్ ఏరియా, కూరగాయల మార్కెట్, బస్టాండ్ మీదుగా అయ్యప్ప స్వామి గుడి వరకు నట్టా సెంటర్, మార్కెట్ ఏరియా, కూరగాయల పరిసర ప్రాంతాల అయ్యప్ప స్వామి గుడి వరకు రామ స్మరణతో ఈ రథయాత్ర కార్యక్రమం సాగుతుంది. కావున ఈ కార్యక్రమంలో పాల్వంచ మరియు పరిసర ప్రాంతాల భగవత్ బంధువులు వేలాది సంఖ్యలో పాల్గొని అయోధ్య రాముని కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు 140 కోట్ల మంది చిరకాల స్వప్నం అయోధ్య రామ మందిరం.
అన్న తీయండి.
తేదీ 22/1/2024 అయోధ్య.